మామూలుగా యవనస్తుల యొక్క సంతోషం దేంట్లో ఉంది అంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తుంటే ఎంతో సంతోషం. దాని తర్వాత ఫేస్బుక్ స్టోరీస్ ఆ చూస్తుంటేనే ఎంతో సంతోషం. ఆ యూట్యూబ్లో షార్ట్స్ చూస్తూ ఉంటారు, వన్ మినిటే ఉంటాయి అవి. ఆ ఒక thirty seconds, forty seconds, fifty seconds, sixty సెకండ్సే ఉంటాయి. మరి ఆ దానికి లైక్, కామెంట్, షేరు, సబ్స్క్రైబ్ బోలెడన్ని ఉంటాయి. మనం లైక్ కొట్టిన ప్రతిసారి ఆ వీడియో చేసినకి కూడా ఏమంటే అరే నా నా వీడియో వీనికి నచ్చింది కాబట్టి ఇంకొక వీడియో చేద్దాం. ఏంది ఇదంతా అంటే సంతోషం. దేంట్లో ఉంది నీ సంతోషం, నా సంతోషం అని అంటే గిన్నెలో ఉన్నది. ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసుకుంటూ కూర్చుంటారు, ఫేస్బుక్ స్టోరీస్ చూస్తారు, దాని తర్వాత యూట్యూబ్ షార్ట్స్. ఆ చిన్న చిన్నవే ఏం చేస్తాయంటే మనల్ని అపవిత్రం చేస్తాయి. అందులోనే మనం సంతోషం అనుభవిస్తున్నాం. సో కాబట్టి ఇక్కడ దావీదు చాలా మంచి మాట అంటున్నాడు, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. నీ చిత్తాన్ని తెలుసుకుంటే సరిపోదు, తెలుసుకున్న తర్వాత ఏం చేయాలా? నెరవేర్చాలి. ఆ చిత్తాన్ని నెరవేర్చాలా, చెయ్యాలా. నెరవేర్స్తేనే నాకు సంతోషం. సో దావీదు యొక్క సంతోషం అనేది చాలా విషయాలలో ఉన్నది. ఆయన చిత్తాన్ని నెరవేర్చుటలో సంతోషం ఉన్నది. దాని తర్వాత నూట ఇరవై రెండో కీర్తన మొదటి వచనం చాలా మనందరికీ బాగా తెలుసు కదా. అండ్ యెహోవా మందిరమునకు వెళ్ళుదామని జనులు నాతో అనినప్పుడు నేను, దేవుని మందిరంలో సంతోషం ఉంది. సో దావీదు యొక్క సంతోషం ఎందులో ఉందండి? ఆయన చిత్తాన్ని నెరవేర్చుటలో దావీదు సంతోషిస్తున్నాడు. దాని తర్వాత దేవుని మందిరానికి వెళ్దామంటే చాలు దావీదుకు సంతోషం. ఆ మొదటి కీర్తన మూడో వచనం మనందరికీ బాగా తెలుసు కదా. యెహోవా ధర్మశాస్త్రము నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు యెహోవా.